ఇంటింటికి యోగాను తీసుకువెళ్లటమే యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ధ్యేయమని గౌరవ అధ్యక్షులు గొట్టిపాటి రామకృష్ణ అన్నారు. యోగా పట్ల ఆసక్తి చూపేవారిని అథ్లెటిక్స్ గా తయారు చేసి మెడల్స్ సాధించేలా ప్రోత్సహించటమే తమ ధ్యేయమన్నారు. జేడీ నగర్లోని కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఒకటిన జరగనున్న మెడిటేషన్ డేను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో వైభవంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. యోగాను ఆరోగ్య అంశంగా కాకుండా స్పోర్ట్స్ గా గుర్తించడం హర్షణీయమన్నారు. యోగా మెడిటేషన్ డేను ఇంటింటికి తీసుకువెళ్లేందుకు Lions Club, Walkers Club, bar అసోసియేషన్లతో పాటు అన్ని సంఘాలు కలిసి రావాలన్నారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు దారా కరుణశ్రీ, లయన్స్ క్లబ్ గవర్నర్ పాల్గొన్నారు.
మేము రెండు విధాలుగా మా అసోసియేషన్కి బాధ్యత ఉంది. ఒకటి, యోగాకి సంబంధించి ఎక్కువ మంది ఆసక్తిని చూపించే విధంగా అథ్లెటిక్స్ని తయారు చేయటం, వాళ్ళని రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి పోటీలకు పంపించటం, అక్కడ నుంచి అంతర్జాతీయ పోటీలకు పంపించటం, మరి మెడల్స్ సాధించే విధంగా ప్రోత్సహించడం ఒక పక్క. సేవా కార్యక్రమంలో భాగంగా గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రాధాన్యత ఇస్తున్నటువంటి అంశమైనటువంటి అధిక ప్రాధాన్యత, రాష్ట్రంలో యోగాకి ఇస్తున్నటువంటి అధిక ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని మరింత గురుతరమైన బాధ్యత ప్రజలందరికీ కూడా యోగాని గుమ్మ ఇంటింటికి అందించవలసినటువంటి బాధ్యతను కూడా ఈరోజు మేము చర్చించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే లయన్స్ క్లబ్ గవర్నర్గా ఉన్నటువంటి ఆంజనేయులు గారిని సహకరిస్తే, ఎందుకంటే చాలా సేవా కార్యక్రమాలు చేసేటువంటి సంస్థగా ప్రపంచ గుర్తింపు ఉన్నటువంటి సంస్థ లయన్స్ క్లబ్ కాబట్టి వారితో కా కాకుండా ఇటు మే బార్ అసోసియేషన్తో కానీ, ఇతర సేవా సంస్థలైనటువంటి వాకర్స్ క్లబ్ కానీ, వాకర్స్ క్లబ్ గవర్నర్గా కూడా పనిచేశారు కరుణశ్రీ గారు. ఈ విధంగా చాలామందితో కలిసి ఇంటింటికి కూడా యోగాని చేర్చాలనేటువంటి ఉద్దేశంతో మా అసోసియేషన్ నిర్దేశించుకోవడం, లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగింది. అంతేకాకుండా డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున, రేపు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున మెడిటేషన్ డే జరుగుతూ ఉంది. సో అంటే చాలామందికి యోగానే తెలుసు జూన్ ఇరవై ఒకటి, కానీ మెడిటేషన్ డే కూడా ఉంటుంది డిసెంబర్ ఇరవై ఒకటి. డిసెంబర్ ఇరవై ఒకటి మెడిటేషన్ డే సందర్భంగా జిల్లా అన్ని జిల్లాల్లోనూ మెడిటేషన్ కండక్ట్ చేయాలని చెప్పని, అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి కూడా అసోసియేషను మరి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని శాప్ అధికారులకు కూడా తెలియచేసి వారి యొక్క సమ్మతిని కూడా తీసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడానికి కావాల్సిన చేయాల్సినటువంటి ఏర్పాట్లపైన కూడా చర్చించుకోవడం జరిగింది. ప్రధానంగా డిసెంబర్ ఇరవై ఒకటిన నిర్వహించేటువంటి ఆ సమావేశానికి మరి ఆ కార్యక్రమానికి, మెడిటేషన్ డేకి ఈ సంస్థలన్నింటినీ కూడా, ఏ సేవా సంస్థలు అయితే ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఇన్వాల్వ్ చేయడం ద్వారా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని మేము చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు యోగాకి సంబంధించినటువంటి, కేవలం యోగా అంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశం కానీ భావిస్తూ ఉన్నటువంటి దశలో దీన్ని స్పోర్ట్స్ కింద గుర్తించి, దీని స్పోర్ట్స్ కోటా కింద వచ్చేటువంటి ప్రతి లబ్ధిని, అన్ని ఇతర స్పోర్ట్స్కి ఇచ్చేటువంటి ప్రతిదాన్ని కూడా మరి యోగాసనాలకు కూడా ఇచ్చేటువంటి అవకాశం కల్పించడం ఇది నిజంగా హర్షణీయం అని చెప్పి తెలియచేస్తూ.